నమస్తే అండి. ఈ ఒక పదిహేను రోజుల నుంచి మా గార్డెన్లో కలెక్షన్ చేసిన పువ్వులు, కా పళ్ళు అన్నీ వీడియో చేస్తున్నానండి. ఇది చాకో కలర్ అండి, అడినియమ్. చాలా బాగుంటుందండి ఈ పువ్వు. ఇవాళ పూసింది, రేరు, పెద్ద ఎక్కువ పూయదండి ఇది. రాఖీ ఫ్లవర్లు అయితే అస్తమాటు పూస్తాయి, కానీ ఈసారి ఎందుకు చాలా పెద్దగా పూస్తున్నాయండి పువ్వులు. ఫీడింగు అది ఎక్కువ ఇచ్చాను, ఎరువు అది ఎక్కువ ఇచ్చానండి. ఇది రెండో పువ్వు అనమాట అండి మాది. ఈ క్యాక్టస్, ఎల్లో కలర్ క్యాక్టస్ రెండో మొ పువ్వు మొగ్గగా ఉన్నప్పుడు ఇలా ఉందన్నమాట. బిళ్ళగన్నేరు పువ్వులు దేవుడికి అలంకరించుదామని కోసానండి. అది పెట్టడం చూడండి, కృష్ణయ్య ఏమో నాకు అలా కృష్ణులు కృష్ణ ఏదో కృష్ణుల వారిది కనిపిస్తుంది, కృష్ణయ్య కనిపిస్తున్నారు అన్నట్టు అనిపించిందండి. ఆ పువ్వులను అలా పెట్టుకున్నాను. ఇవి నారింజకాయలండి. నారింజకాయలు బొకే అనొచ్చు అనమాట అండి. ఒక చిన్న టబ్లో కాసేది. ఇది పునాస మామిడండి. ఇవి కూడా బాగానే కాసి మొదలు ఇంకా నూరు వరహాలు మొక్కలు అవి ఉండియండి. ఇవి మల్బరీ లేతగా ఉన్నప్పుడు ఇలా ఉంటాయండి. తర్వాత కొంచెం పండాక ఇలా ఉంటాయి చూడటానికి ఎర్రగా, కానీ ఇలా కొన్నప్పుడు తింటే పుల్ల పుల్ల పుల్లగా ఉంటాయండి. ఇప్పుడు బాగుంటాయి, ఇంకా బ్లాక్ కలర్ వస్తాయి. కానీ ఇంకా బ్లాక్ కలర్ వచ్చాక పక్షులు చక్కగా కోసుకుని తింటాయి అనమాట అండి. ఇది ఒక రకం బత్తాయి. ఇప్పుడు కాసిందండి మా పెరట్లో. మరి మామిడిది ఏమి కాయో తెలియదండి, ఏమి వెరైటీయో. దాని ఆకులు మాత్రం ఎందుకో మరి ఇలాగ డబల్ షేడ్లో వచ్చిందండి మామిడాకులు. ఇవి రైన్ లిల్లీస్. రైన్ లిల్లీస్ పువ్వులకి గ్రాస్ అందం వచ్చిందో గ్రాస్కి పువ్వులు అందం వచ్చిందో నాకు తెలియదు, కానీ రెండు మాత్రం బాగా సెట్ అయిందండి ఆ కలర్కి గ్రాస్కి. గ్రాస్ కూడా చాలా షైనీగా ఉన్నదండి. అంటే ఈ మధ్యన బాగా మొక్కలకి ఎరువులు బాగా ఇచ్చానండి. వారం వారం ఇంకా అదే మానకుండా అలా ఇస్తంలో ఎందుకు గ్రాస్ కూడా చాలా పువ్వులు బాగుంది, గ్రాసు బాగుంది. ఇంకా రెండు మూడు రంగులు పూసినాయి కానీ ఈ పిక్స్ ఇందులో యాడ్ చేయలేనట్టుందండి. నేను మళ్ళీ తర్వాత ఇంకో వీడియో చేస్తా చేస్తాను. ఇదండి రైన్ లిల్లీసు. నాకు ఈ రైన్ లిల్లీస్ అంటే అసలు ఎక్కడో చూసినప్పుడు బా మన ఇంటికాడ ఉంచితే ఎంత బాగుండు, నాకు దొరికితే ఎంత బాగుండు అనుకునేది అనమాట అండి. ఇవేమో పెద్ద లిల్లీస్, లిల్లీలో ఒక రకం, కానీ పువ్వు రెండు మూడు రోజులు ఉంటుందండి. మధ్యలో చూడండి ఆ పువ్వు సారా, అది ప్రకృతి ఎంత గొప్పదో, సృష్టికర్తకి ప్రణామాలు చెప్పుకున్న ఏ ఇవి చూసే కదండి ఎవరు గీసినా ఏ పెయింటర్ గీసినా ఇలాంటివి చూసే కానీ తనకు తను ఓన్ డిజైన్ చేసుకుని కాదు కదా. అడినేం అయితే ఇంకా ఇవైతే గూగుల్ వాళ్ళు ఈ పిక్కి వాళ్ళే సౌండ్ అది యాడ్ చేసి నాకు పంపారండి. అది మీకు ఇందులో పెట్టలేదు, విడిగా పెడతాను. నాకు చ గిన్నె మాలతండి, రాను రాను అంతరించిపోతున్నాయండి గిన్నె మాలతి అనగా పున్నాగ పువ్వులు, పున్నాగ మొక్క అనగా పొగడ పువ్వు, పొగడ మొక్క, పొగడ పూల మొక్క అయితే చూడటం కోసం నేను ఎంత అలా చూస్తున్నానండి, ఎక్కడ దొరకట్లేదు. ఇంకా ఈ మధ్య కదంబం అందరూ బాగానే పెంచుతున్నారండి. పొగడ పువ్వు అది కలెక్ట్ చేయాలండి నాకు అని ఉన్నది, చేస్తాను తప్పకుండా కలెక్ట్ చేస్తాను. కాకపోతే పెద్ద వృక్షం అయిపోద్దటండి, అందుకని కొంత చూస్తున్నాను. గిన్నె మాలతి కూడా మంచి మొక్క అండి. ఇవి ఆనియన్ బడ్స్ పువ్వులు. ఇవి చామంతిలో ఒక రకం అని చెప్పి ఇచ్చారండి. ఒక చామంతి ఏదో అని ఇచ్చారు గా నర్సరీ వాళ్ళు. ఆకు వెరైటీగా ఉందండి ఇది. ఇదేమో టెంకీస్ అండి. ఇవి ఆనియన్ బడ్స్ బాగుంది అని చెప్పేసి తీసుకున్నాను పిక్స్. పైకి ఆకాశం అంతా కనపడుతుందండి మధ్య మధ్యలో పందిరిలోంచి, చూడటానికి అందంగా ఉంది. ఇవి చూడండి, నాకైతే భలే అనిపించిందండి. దేశవాళీ గులాబీలు ఒకరోజు ఒక్క స్టెమ్కి అలా పెద్ద పెద్ద పువ్వులు, నాలుగు పూలు పూసినాయి. ఇది మణిముల్ల అని చెప్పేసి నేను ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకుని మరీ తెప్పించానండి. ఇందులో రెండు రంగు రెండు సైజులు ఒకటే వెరైటీలో. ఇది ఈ మధ్యన పూసిందండి చాలా, ఇంకా అసలు ఆకులు కనిపించకుండా పూసింది. మంచి ఫ్లేవర్ అండి ఇది. ఇది మంచి మంచి పర్ఫ్యూమ్స్కి వాడతారట. ఇదండి పెద్ద పువ్వు, రెండు రకాలు తెప్పించాను కదా. ఇది ఏమో సెట్ అవ్వలేదండి, మొక్క ఎండిపోయింది. ఇంకా మళ్ళీ అడినియము, ఆ బేబీ పింక్ షేడ్ చూడండి, చబ్బి అప్పుడే పుట్టిన పిల్లలు బుగ్గలు ఉంటాయి చూడండి అలా ఉంది. ఇది ఒక ఎడినియం కలర్, ఇది ఒకటండి. ఎడినియం అంటే మహా ప్రాణం అండి నాకు. ఇవి ఒకరోజు మామూలుగా ఒక రెండు రంగులు మూడు రంగులు అప్పుడు బాగా పూసేసినాయి అనమాట అండి. తెచ్చుకున్నాను, తెచ్చుకుని ఊరికనే అలా తీసుకున్నాను, తర్వాత కృష్ణకి డెకరేషన్ చేసుకుందామని.